శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కే జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కే జై. జై సాయి మాస్టర్. ఈరోజు సత్సంగంలో మనం శ్రీ స్వామి సమర్థ అక్కల్కోట మహారాజ్ గారి చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. దీనిలో మనం ఎనిమిదో అధ్యాయం శ్రీ స్వామి సేవకులు అనేదాన్ని చదువుకుంటున్నాం. అందులో నిన్న చోళ్ళప్ప, నిన్న సత్సంగంలో చోళ్ళప్ప గురించి మనం చదువుకున్నాము. ఈరోజు సుందరాబాయి గురించి మనం చదువుకుందాం. సుందరాబాయి స్వస్థానం అసలు షోలాపూరు. ఆవిడది అసలు ఆ ఊరు షోలాపూర్ట. ఆమె అసలు స్వస్థానం. ఆమె చిన్న వయసులోనే వితంతు అయింది. ఆమెకు భర్త చిన్న వయసులోనే చనిపోయాడు. ఒకప్పుడు ఆమెకు కాలులో పుండు లేచి ఎన్ని చికిత్సలు చేసినా తగ్గలేదు. చివరకు స్వామిని దర్శించినప్పుడు వారి అనుగ్రహంతో తగ్గిపోయింది. నాటి నుండి ఆమె స్వామి సేవలో నిమగ్నమై ఆయన సన్నిధిలో ఉండిపోయింది. ఒకసారి ఆవిడ కాల్లో పుండు వచ్చిందట. వచ్చి అది ఎంతకు తగ్గకపోతే స్వామి అనుగ్రహంతో స్వామి దర్శనంతో తగ్గిందట. అప్పటి నుంచి ఆవిడ స్వామి సేవలో నిమగ్నమయ్యి ఆయన సన్నిధిలోనే ఉండిపోయింది. కొద్ది కాలం తర్వాత ఒకరోజు చోళ్ళప్పతో స్వామి ఈమె కుట్ర చేసి నిన్ను నా సేవ నుండి తొలగించి తానే నా వ్యవహారాలు చూచుకుంటుంది, జాగ్రత్త అన్నారు. ముందుగానే స్వామి హెచ్చరించారట చోళ్ళప్పతో, ఆమె కుట్ర చేసి నిన్ను నా సేవ నుండి తొలగించి తానే నా వ్యవహారాలన్నీ చూసుకుంటుంది, జాగ్రత్తగా ఉండు అని హెచ్చరించారట. కానీ అతడు అతడు ఆయన మాట నమ్మలేదు. కానీ నమ్మలేదు. యుక్తిమంతురాలైన ఆమె స్వామి దగ్గర తనకు ఎంతో పలుకుబడి ఉన్నదని భక్తులను నమ్మించి వారి దృష్టిలో ప్రాధాన్యం గడించింది. చాలా యుక్తి గలదనమాట ఆమె. అందు మంచి తెలివితేటలు యుక్తి ఉన్నాయి ఆమెకి. అందువల్ల స్వామి దగ్గర తనకు బాగా పలుకుబడి ఉందని భక్తులను నమ్మించి వారి దృష్టిలో మంచి ప్రాధాన్యం గడించింది. అమ్మో ఈవిడ ద్వారా అయితే పని అవుతుంది అనేలాగా ఆవిడ అందరినీ అట్లా మంచిగా చేసుకుందనమాట. స్వామి అనుగ్రహం పొందాలంటే ఆమెకు కానుకలే సమర్పిస్తే చాలు నన్న విశ్వాసాన్ని వారిలో కలిగించింది. నాకేమైనా కానుకలు ఇస్తే చాలు మీకు స్వామి అనుగ్రహం కలుగుతుంది అనేలా అంత నమ్మించేలాగా అందరినీ అక్కడ చేసింటే, అంటే మనకు ఆశ్చర్యంగా ఉంటుంది, మహాత్ముల సన్నిధిలో కూడా ఇట్లా ఉంటారా అని ఉన్నారు, ఉంటారు కూడా. ఆమె కూడా కొంతవరకు అలానే తలచింది. ఆమె కూడా కొంతవరకు అలాగే తలచింది. అంటే తనకి రావాలని చెప్పనమాట కానుకలు అవి. కారణం భక్తులు సమర్పించిన కానుకలన్నీ స్వామి ఆమెకే ఒప్పగించడమే కాక సామాన్యంగా ఆమె చెప్పినట్టే చేస్తుండేవారు. దానికి కారణం ఏంటంటే భక్తులు సమర్పించినవన్నీ ఆవిడకి అప్పచెప్పేవారు అనమాట. అందువల్ల ఏమైంది, ఆవిడకి కొంచెం గర్వము అన్నీ వచ్చేసి ధనాశ పేరాస అన్నీ వచ్చేసాయి. వచ్చి ఆఖరికి నాకు కానుకలు సమర్పించుకుంటేనే స్వామి మిమ్మల్ని అనుగ్రహిస్తారు అనేలాగా అందరినీ నమ్మించింది. ఒకనాటికి ఆమె గర్వానికి ఆశకు అంతు లేకుండా పోయింది. స్వామి సేవలో కూడా ఎంతో నిర్లక్ష్యము అగౌరవము చూపేది. అప్పటి వరకు బాగానే ఉంది, కానీ తర్వాత ఏమైంది, ఆవిడకి గర్వము ఆశ అన్నీ ఎక్కువైపోయాయి కదా. అయిపోయిన తర్వాత ఇంకా స్వామి సేవలో కూడా నిర్లక్ష్యంగా ఉండడం, అగౌరవంగా ఉండడం అవన్నీ మొదలుపెట్టిందనమాట. ఆయనకు భక్తులు సమర్పించిన విలువైన వంటకాలు తనకి డబ్బిచ్చిన వారికి ముట్టజెప్పి పాసిపోయిన రొట్టెలు మాత్రమే స్వామికి పెడుతుండేది. అంతలా ఆవిడ దిగజారిపోయిందనమాట. ఈవిడికి ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళకి మంచి మంచి వంటకాలు స్వామికి ఇస్తారుగా, అవి పెట్టి స్వామికి మాత్రం పాచిపోయిన రొట్టెలు పెట్టేటండి. చూసారా, డబ్బు అనేది భగవంతుడి నుంచి కూడా దూరం చేస్తుంది. ధన కీర్తి కాంక్ష ఇవన్నీ ఏం చేస్తాయంటే, ధనకాంక్ష ఇవన్నీ మహాత్ముల నుంచి కూడా దూరం చేస్తాయి. స్వామి ఇవేమీ పట్టించుకునేవారు కాదు. ఆవిడ అలా చేసినా సరే పాచిపోయిన రొట్టెలు పెడుతుందని పెట్టేది, అయినా సరే స్వామి దాన్ని ఏం పట్టించుకునేవారు కాదు. ఆయన కూడా షిరిడి సాయి వలె తాము ఒక భక్తునికి చేయవలసిన హెచ్చరిక నిగూఢంగా పక్కవారికి చేసేవారు అంతే. ఆయన ఎక్కువ చెప్పడం ఏమి ఉండేది, నిగూఢంగా చోళ్ళప్పకి నిగూఢంగా చెప్పారు అంతే, హెచ్చరిక అంతే. అతను వినలేదు. కానీ అలానే ఒకరోజు అచటనున్న సుందరాబాయి తాము కూడబెట్టుకున్న ధనం గురించి గర్వంగా తలుచుకుంటున్న సమయంలో స్వామి చోళ్ళప్పకేసి తిరిగి, ఒరే చోళ్ళప్ప, సేవకుడువైన నీవు ఇంతలోనే నన్ను కూడా శాసించగల నవాబయ్యావే అని మందలింపుగా అన్నారు. ఆమె ఒకరోజు గర్వంగా తలుచుకుంటుంట, ఇంత ధనం ఉంది అంత ధనం ఉందని. అప్పుడు చోళ్ళప్పతో అన్నారట, ఒరే చోళప్ప, సేవ సేవకుడైన నువ్వు ఇంతలోనే నన్ను కూడా శాసించగల నవాబయ్యావే అని మందలింపుగా అన్నారు. తన తప్పేమో అర్థం కాక చోళప్ప ఉనికిపోయాడు. సుందరబాయికి మాత్రం ఆ మాటలు దున్నపోతు మీద వర్షంలా తలకెక్కలేదు. అది సుందరబాయిని ఉద్దేశించి అన్నారనమాట చోళప్పతోటి. కానీ అది చోళప్పేమో ఉనికిపోయాడు, సుందరాబాయికి మాత్రం ఆ మాటలు దున్నపోతు మీద వర్షం పడేలాగా అసలు ఎక్కడా తలకెక్కలేట. స్వామి తను అంటున్నారని ఎక్కడా ఆవిడ అనుకోలేట. కొద్ది రోజుల్లో ఆమె అక్కలకోట మహారాజుకి చోళప్ప గురించి లేనిపోని కుండేలు చెప్పి ఆమె హృదయం ద్వేషం రేకెత్తింది. అక్కలకోట మహారాణికి చోళప్ప గురించిట లేనిపోని కుండేలు చెప్పి ఆమె హృదయంలో ద్వేషం రేకెత్తించింట చోళప్ప పట్ల. త్వరలో ఆమె స్వామి సేవకుడిగా చోళప్పను తొలగించి సుందరాబాయినే ప్రధాన సేవకులుగా సేవకురాలుగా నియమించింది. అప్పుడు ఏం చేసింది, చోళప్పను తొలగించేసి ఆవిడ అక్కలకోట మహారాణి స్వామి సేవకుల కింద ఈ సుందరాబాయినే పెట్టేసింట. అలా చేసింది అనమాట అండి. ఆవిడ అంత దుర్మార్గంగా ప్రవర్తించింది. ముందే హెచ్చరించారు స్వామి చోళప్పకి, అలాగే జరిగింది. ఆ మరుసటి రోజు నుండే స్వామి సుందరాబాయి కెట్టి ప్రాముఖ్యము ఇవ్వక ఆమె నుండి అల్పమైన సేవలు మాత్రమే అంగీకరించి మొదలెట్టారు. స్వామి ఇంకా ఆవిడ నుంచి ఎక్కువ సేవలు తీసుకోలేదు, చాలా అల్పమైన సేవలు కొద్దిగా మాత్రమే తీసుకున్నారు తప్ప ఆవిడకి ఎట్టి ప్రాముఖ్యత మాత్రం స్వామి ఇవ్వలేదు. ఆమెను తన ఆధ్యాత్మిక శక్తికి ఒక దిష్టిబొమ్మగా మాత్రమే స్వార్థపరులైన ప్రజల నుండి కాపు కాసేందుకు ఉంచారు. స్వార్థపరులైన ప్రజల నుంచి కాపు కాసేలాగా ఆవిడ ఒక దిష్టిబొమ్మలా పెట్టారనమాట. అంటే అలా ధనము ఇది ఇచ్చితే పనులు అవుతుంది అనుకునే వాళ్ళు వాళ్ళందరూ ఈయన దగ్గర చేరకుండా అలాగే ఆవిడ దగ్గరే ఉంటారు, సుందరబాయి దగ్గర డబ్బులు ఇచ్చుకుంటూ వాళ్ళు. అందుకని అలాగా ఆ డిస్టెన్స్ మెయింటైన్ చేయడం కోసమని ఆవిడని అట్లా దిష్టి బొమ్మలాగా స్వార్థపరులు చేరకుండా ఉండేందుకు ఆవిడని అట్లా వినియోగించుకున్నారు. నిత్యము దర్శనానికి మాత్రమే వస్తున్న చోళ్ళప్పతో ఒకరోజు, ఏమిరా నీవు ఇలాగా మౌనంగా ఊరుకుంటే నీకు రావలసిన పంటంతా పంటంతా పోతుందే, చూస్తూ ఊరుకుంటావేమి అన్నారు. అతను నమస్కరించి మీ దయ అన్నాడు అతను. కొద్ది రోజుల్లో సుందరాబాయి యొక్క దౌష్యమెరిగిన అక్కలకోట మహారాజు అక్కలకోట రాజు ఆమెను తొలగించి స్వామి సంరక్షణ బాలప్ప అనే భక్తునికి అప్పగించాడు. అప్పుడు ఏం చేశారట, ఈవిడి దౌష్యం అంతా తెలిసింది అక్కలకోట రాజుకి. అప్పుడు ఆమెను తొలగించేసి స్వామి సంరక్షణ కోసం బాలప్ప అనే భక్తుడిని పెట్టారట. అయినా సుందరాబాయి అమాయకులైన భక్తుల నుండి డబ్బు గుంజుకోవడం మానలేదు. అయినా మానలేట ఆవిడ. ఆవిడకి మంచి ఇన్ఫ్లుయెన్స్ ఉందని స్వామి దగ్గర చెప్పుకోవడం, డబ్బులు గుంజుకోవడం, అదే పని చేస్తూ ఉండేది ఆవిడ. ఏమీ మానలే, ఏమీ మార్పు రాలేదు ఆవిడలో. ఒకరోజు ఆమెను స్వామి ఒక చెప్పుతో కొట్టారు కూడాట. అంతదా ఇది ఒక చెప్పు తీసి కొట్టారట స్వామి ఆవిడ్ని. అయినా ఆమె తన వైఖరి మార్చుకోలేదు. చివరకు ఆమె దుశ్చేష్టలకు విసికిన భక్తులు ఆమెపై అచ్చటి మమల్తదారు మ్యాజిస్ట్రేట్కు మరియు పోలీస్ ఆఫీసర్కు ఫిర్యాదు ఫిర్యాదు చేశారు. ఇంకెప్పటికైనా బండారం బయటపడుతుంది కదండి. ఇంక ఇవన్నీ చూసి దుశ్చేష్టలకు విసిగిపోయి భక్తులు ఆమెపై కేసు పెట్టారట పోలీస్ ఆఫీసర్లు కూడా. ఆ అధికారులు ఇద్దరు కూలంకషంగా విచారణ జరిపి ఆమె నేరస్తురాలని తీర్మానించి ఆమెను స్వామి సేవ నుండి పూర్తిగా తొలగించారు. ఆమె కూడా పెట్టిన పాపపు ఆమె కూడా పెట్టిన పాపపు సొత్తును అంతటిని జప్తు చేశారు. అప్పుడు ఏం చేశారు, ఆవిడ బాగా విచారించి జరిపి ఆవిడ గురించి ఆమె నేరస్తురాలు అని చెప్పి తీర్మానించారట, ఇట్లా మోసం చేస్తుందని. ఆమె స్వా స్వామి సేవ నుండి అప్పటికే ఏదో స్వల్పంగా చేసేది, అవి కూడా లేకుండా పూర్తిగా తొలగించేశారట. ఆమె కూడబెట్టిన ఆ పాపపు సొత్తు అంతటిని జప్తు చేసేసారట. బాలప్ప సేవకు మెచ్చిన స్వామి అతనికి సంపూర్ణమైన ఆత్మవికాసం ప్రసాదించారు. నాటి నుండి అతడు దత్త సాంప్రదాయాన్ని వ్యాప్తి చేశాడు. కానీ బాలప్ప అనే అతనికి అప్పగించారు కదా అక్కలకోట మహారాజు, అతను మాత్రం చక్కగా సేవ చేసుకున్నాడు చాలా బాగా. స్వామి దగ్గర సంపూర్ణమైన ఆత్మవికాసం అతనికి స్వామి ప్రసాదించారు. నాటి నుండి అతడు దత్త సాంప్రదాయాన్ని వ్యాప్తి చేశాడు అన్నమాట. అది అక్కడికి అధ్యాయం పూర్తయిందండి. ఇప్పుడు తొమ్మిదవ అధ్యాయం, శ్రీ అక్కలకోట మహారాజ్ చరిత్ర తొమ్మిదవ అధ్యాయం. మరికొన్ని లీలలు, స్వామి చేసిన లీలలు చాలా మనం చదువుకున్నాము దీంట్లో. ఇప్పుడు మరికొన్ని లీలలు ఇందులో పొందుపరుస్తున్నారు మాస్టర్ గారు తొమ్మిదో అధ్యాయంలో.
జలోదరంతో బాధపడుతున్న ఒక సాధువుకు తాను చనిపోయే లోపల ద్వారక వెళ్ళి అక్కడ బాలకృష్ణుడి దర్శనం చేసుకోవాలని కోరిక కలిగింది. కానీ ఆ జబ్బు అతనికి అట్టే అవకాశం ఇచ్చేలా కనిపించలేదు. ఒక అతనికి జలోదరం వ్యాధి వచ్చింట ఒక సాధువుకి, తాను చనిపోయే లోపల ద్వారక వెళ్ళి అక్కడ కృష్ణుని బాలకృష్ణుని దర్శనం చేసుకోవాలని కోరిక కలిగింది. కానీ ఆ జబ్బు అతనికి అట్టే అవకాశం వచ్చేలా వెళ్ళలేనంత ఇదిలో ఉన్నాడు అనమాట. ఇంతలో అతడు స్వామి గురించి విని స్వామి దర్శనం చేసుకున్నాడు. అతన్ని చూస్తూనే స్వామి అతని దగ్గరకు పిలిచి అతని కోరిక నెరవేరుతుందని చెప్పారు. స్వామిని చూస్తూనే వారు సాక్షాత్తు దత్తావతారమై ఉండవచ్చునని ఆ సాధువు తన మనసులో అనుకోగానే స్వామి అతని కేసు చూసి, నేను ఎవరైతే నీకేమీ పోయి ఆ వేప చెట్టు ఆకులు తిను అన్నారు. ఈయన సాక్షాత్తు దత్తావతారమే అయినా అని చెప్పి అనుకుంటున్నట్ట మనసులో. అనుకుంటుంటే స్వామి అన్నారట, నేను ఎవరైతే నీకెందుకు, వెళ్ళే చెట్టు ఆకులు తిను అని చెప్పేసి వేప చెట్టు ఆకులు తిను అని చెప్పారట. వెంటనే ఆ సాధువు ఒక కొమ్మ నుంచి ఆకులు తీసి తిన్నాడు. అవి అమితమైన చేదుగా ఉన్నాయి. స్వామి తన పొట్టను చేతులతో పట్టుకుని గట్టిగా నవ్వి మరో కొమ్మను చూపించి ఆ కొమ్మకున్న ఆకులు తినమన్నారు. సాధువు ఆశ్చర్యానికి మేరలేదు. ఆ కొమ్మ ఆకులు చాలా తీయగా ఉన్నాయి. అతను తీసుకుని తిన్న ఆకులేమో చేదుగా ఉన్నాయి. స్వామి నవ్వారనమాట పొట్ట పట్టుకుని. ఆయనకి అది అలవాటు అట్లా నవ్వడం. గట్టిగా నవ్వి మరి ఇంకో కొమ్మ చూపించి దాని ఆకులు తినమన్నారట. సాధువు ఆశ్చర్యపోయాట. ఆ ఆకులు చాలా తీయగా ఉన్నాయట, వేపాకులు తీయగా ఉన్నాయటండి. ఆ మాటలు విని మరి కొంతమంది భక్తులు కూడా దాని ఆకులు తిని చూచి తీయగా ఉన్నందుకు ఆశ్చర్యపోయారు. అతను తీయగా ఉందనేసరికి మిగతా భక్తులందరూ ఇదేమిటి వేపాకులు తీయగా ఉండడం ఏంటి అని చెప్పి ఆ కొమ్మ ఆకులు వాళ్ళు కూడా కోసుకుని తిన్నారట. తింటే అవి తీయగా ఉన్నాయట. వాళ్ళు కూడా ఆశ్చర్యపోయారట. మూడు రోజుల్లో ఆ సాధువుకు ఆరోగ్యం చేకూరుతుంది. మూడు రోజుల్లో అతనికి ఆరోగ్యం వచ్చింట, జలోదరం వ్యాధి తగ్గిపోయింట. నాలుగవ రోజు ఉదయం దర్శనానికి వెళ్ళినప్పుడు స్వామి స్థానంలో సాధువుకు చతుర్ముఖుడైన చతుర్భుజుడైన ద్వారకా కృష్ణుడు దర్శనమిచ్చాడు. అక్కడ స్వామి స్థానంలో అతనికి ద్వారక కృష్ణుడు దర్శనం ఇచ్చాట. అతను కోరిక కదండి ద్వారకా కృష్ణుని చూడాలని. తన్మయంతో సాష్టాంగపడి లేచేసరికి ఆ స్థానంలో చిరునవ్వు నవ్వుతూ స్వామి కూర్చుని ఉన్నారు. కానీ ఆ దర్శనం సాధువు కళ్ళకు కలిగిన భ్రమ మాత్రమే కాదని నిరూపణ కోసం కాబోలు స్వామి చెవులుకున్న బంగారు కుండలాలు రాతి కుండలాలుగా మారిపోయాయి. అవి బరువుగా ఉండడం చేత భక్తులు వాటిని వెంటనే తీసేశారు. అతనికి నిజం భ్రమ కాదు అని నిరూపించడానికని స్వామి కుండలాలటండి మట్టి రాతి కుండలాల్లాగా మారిపోయాట. ద్వారకా కృష్ణుల దర్శనం ఇచ్చారు కదా, అది రాతి కుండలాలాగా మారిపోయాట. అవి బరువుగా ఉండడం చేత భక్తులు వాటిని వెంటనే తీసేశారట. అంటే స్వామి చెవులకి ఏమైనా అవుతుందని వాళ్ళు వెంటనే తీసేశారట. అట్లా మారిపోయాట. అది నిజమనే అతనికి నిరూపణ ఇవ్వడం కోసం అనమాట.
ఒక సంవత్సరం అక్కలకోట ప్రాంతంలో వర్షాలు లేక కరువు వచ్చే ప్రమాదం ఏర్పడింది. ఒక సంవత్సరం అక్కలకోటలో వర్షాలు లేవుటండి, కరువు వస్తుందేమో అన్నట్టుగా ప్రమాదం ఏర్పడింట. చాలామంది ప్రజలు అక్కలకోట చేరి చోళప్ప ద్వారా స్వామికి తన మొర వినిపించారు. చోళప్ప ద్వారా స్వామికి చెప్పారట, వర్షాలు లేవు, స్వామికి కొంచెం చెప్పండి, చాలా ప్రమాదకరమైన స్థితిలో ఉందని. స్వామి ఇలా సమాధానం ఇచ్చారు. వేదంలోని పర్జన్య సూక్తం చదివించి రేణుకా సహస్రనామ పారాయణ చెయ్యండి అని. రెండు రోజుల తర్వాత తన సేవకులతో కలిసి జైపూరు అనే పల్లెటూరు వెళ్ళి అక్కడ శివాలయంలోని లింగానికేసి చూస్తూ ఆయన వర్షాన్ని ఇంకా పంపలేదేమి అని గర్జించారు. అక్కడి నుంచి వారసంగ్ అనే మరి పల్లెటూరు వెళ్ళి అక్కడ శివాలయంలోని దేవతలందరినీ తిట్టి ఆ విగ్రహాలను మీకు శనగలు కావాలా అని అడిగారు. ఆ తర్వాత ఊళ్ళో నుంచి శనగలు తెప్పించి పార్వతీ శంకరుల మీద చల్లారు. వెంటనే కుంభవృష్టి కురిసి అక్కలకోట చుట్టూ పాతిక మైళ్ళ వరకు వర్షంతో నానిపోయింది. స్వామి కొన్ని చర్యలు చేశారనమాట. వాళ్ళతో అన్నారట, వేదంలోని పర్జన్య సూక్తం చదివించి రేణుకా సహస్రనామ పారాయణ చేయండి అని చెప్పారట. రెండు రోజుల తర్వాత సేవకులతో కలిసి జైపూర్ అనే పల్లెటూరు వెళ్ళి అక్కడ శివాలయంలో లింగం కేసి చూస్తూ ఆయన వర్షాన్ని ఇంకా పంపలేదేంటి అని చెప్పి గర్జించారట శివలింగాన్ని చూస్తూ. అక్కడి నుంచి వారసింగ్ అనే పల్లెటూరు వెళ్ళారట. అక్కడ శివాలయంలోని దేవతలందరినీ తిట్టి ఆ విగ్రహాలనేమో మీకు శనగలు కావాలా అని అడిగారట. ఆ తర్వాత ఊళ్ళో నుంచి శనగలు తెప్పించి పార్వతీ శంకర్ల మీద జల్లారట. వెంటనే కుంభవృష్టి కురిసి అక్కలకోట చుట్టూ పాతిక మైళ్ళ వరకు వర్షంతో నానిపోయింది. అలా స్వామి వర్షాన్ని అనుగ్రహించారనమాట అక్కలకోటలో ప్రమాదం జరగకుండా ఎవరికీను, అది కరువు రాకుండానమాట. ఒకసారి స్వామి తన అలవాటు ప్రకారం భక్తులతో కలిసి కష్టమైన బాటన ఒక ఊరు బయలుదేరారు. దారిలో ఎక్కడా తినడానికి తిండి, త్రాగడానికి నీరు దొరకలేదు. భక్తులతో పాటు అక్కలకోట స్వామి ఒకరోజు ఊరు బయలుదేరారట. కష్టమైన బాటన అలవాటు ప్రకారం ఆయనకు అదే అలవాటు అట్లా వెళ్ళడం అనమాట. దారిలో ఎక్కడా తినడానికి తిండి కానీ తాగడానికి నీరు కానీ దొరకలేట. కానీ స్వామికి మొరపెట్టుకునే ధైర్యం ఎవ్వరికీ లేకపోయింది. కానీ ఎవ్వరు స్వామిని మాత్రం మొరపెట్టుకోలేదట, ధైర్యం లేకపోయింది. ఒక చిన్నపిల్లవాడు మాత్రం జంకు లేకుండా స్వామితో తన బాధ చెప్పుకున్నాడు. చిన్నపిల్లవాడు చెప్పుకున్నట్ట, తినడానికి తిండి, తాగడానికి నీళ్ళు లేవు, ఎలా స్వామి? స్వామి వాళ్ళందరినీ ఒక చెట్టు కిందకి తీసుకువెళ్ళి అక్కడ త తమ వరకు తాము ఏదో పలహారం తిన్నారు. ఆ తర్వాత భక్తులందరినీ దూరంలో ఉన్న రెండు మామిడి చెట్ల కిందకి వెళ్ళి కూర్చోమన్నారు. మొదట వాళ్ళకి అక్కడ ఏమీ కనిపించక స్వామి అలవాటు ప్రకారం తమను ఆట పట్టిస్తున్నారు అనుకున్నారు. కానీ వాళ్ళ చెట్టు కిందకు వెళ్ళేటప్పటికి అకస్మాత్తుగా వాళ్ళకు ఒక వృద్ధురాలు కనిపించి అక్కడికి భోజనానికి రావాల్సిన వాళ్ళు కొంతమంది రాలేదని, వాళ్ళ కోసం వండిన భోజనం సిద్ధంగా ఉన్నదని చెప్పి వాళ్ళందరికీ వడ్డించింది. స్వామి ఏదో ఇంత పలహారం తిన్నారు కానీ ఆయన వెళ్ళి ఆ చెట్టు కింద కూర్చోండి అన్నట్టు. ఆయన ఏదో పరాచకం ఆడుతున్నారు, ఆట పట్టిస్తున్నారు ఎప్పట్లాగానే అని అనుకున్నట్టు. కానీ ఇంతట్లో అక్కడికి ఒక వృద్ధురాలు వచ్చి, నేను కొందరు భోజనం పెట్టాలి, వాళ్ళు రాలేదు, వాళ్ళ కోసం వండిన భోజనం సిద్ధంగా ఉందని వీళ్ళందరికీ చక్కగా మంచి భోజనం ఆవిడ వడ్డించి పెట్టిందంట.
అది ఒక్కొక్కప్పుడు జోరుగా వర్షం కురుస్తుంటే స్వామి తమను పల్లకీలో ఎక్కించి ఆ వర్షంలో తిప్పమని భక్తులను కోరేవారు. అలానే భక్తులు ఒకసారి పల్లకీని ఆరు మైళ్ళు మోసుకుపోయి అలసిపోయారు. స్వామి పల్లకీ దిగి అక్కడ ఒక చిన్న గుర్రం ఉంటే దానిని ఎక్కి ప్రక్క ఊరికి బయలుదేరారు. గుర్రం పొట్టి, స్వామి పొడుగు అవడం వలన ఆయన కాళ్ళు రాళ్లకు కొట్టుకున్నాయి. అది చూచిన భక్తులు స్వామితో తమ శరీరం బరువును తగ్గించినట్లయితే తాము పల్లకిలో తీసుకెళ్ళగల తీసుకెళ్ళగలమని చెప్పారు. స్వామి అందుకు అంగీకరించి పల్లకీలో కూర్చున్నారు. ఈసారి పల్లకి మహా సునాయాసంగా పైకి లేచిపోయింది. ఆ రోజు రాత్రి రోడ్డు పక్కనే ఆగి అందరూ విశ్రాంతి తీసుకున్నారు. అందులో ఒకరు స్వామితో భక్తులందరూ ప్రొద్దుటి నుంచి ఏమీ తినలేదని ఆకలిగా ఉందని చెప్పారు. అప్పుడు స్వామి ఒక భక్తుడు మంచి తినుబండరాలతో వస్తున్నాడు, భయపడకండి అని చెప్పారు. కొంతసేపటికి దేశ్ పాండే అనే భక్తుడు దా ధార్వాడ్ నుండి సకుటుంబంగా బయలుదేరి ఆదారినే స్వామి దర్శనార్థం వస్తున్నాడు. స్వామిని దర్శించి కూడా ఉన్న వంద మంది భక్తులకు వంట చేయించి షడ్ర షడ్రసోపేతంగా భోజనం పెట్టించాడు. ఇక్కడ ఏమైందంటే జోరుగా వర్షం కురుస్తూ ఉంటే స్వామి తన పల్లకీలో ఎక్కించి ఆ వర్షంలో తిప్పమని భక్తులను కోరేవారట. అలానే భక్తులు ఒకసారి పల్లకీని ఆరు మైళ్ళు మోసుకుపోయి అలసిపోయారట. స్వామి పల్లకీ దిగి ఆరు మైళ్ళు వాళ్ళు మోసుకుని వెళ్ళి, స్వామి బరువుగా ఉంటారు కదా, మోసుకుని వెళ్ళి అక్కడికే అలసిపోయారట. స్వామి పల్లకీ దిగి అక్కడ ఒక చిన్న గుర్రం ఉంటే దాన్ని ఎక్కి పక్క ఊరికి బయలుదేరారట. గుర్రం ఏమో పొట్టిది, స్వామి ఏమో పొడుగు అవడం వల్ల కాళ్ళేమో రా రాళ్ళకు కొట్టుకుంటున్నాయట. అది చూచిన భక్తులు స్వామితో, స్వామి మీ శరీరం బరువు కనుక కాస్త మీరు తగ్గిస్తే మేము వెంటనే పల్లకిలో మేము తీసుకెళ్ళిపోతాం అన్నారు. స్వామి అంగీకరించి పల్లకిలో కూర్చున్నారట. ఈసారి పల్లకి టక్కుమని పైకి లేచేసింది. అంటే ఆయన తేలిగ్గా అయిపోయారు అనమాట. అంటే బరువు పెంచుకోగలరు, మళ్ళీ తేలిగ్గాను అయిపోగలరు అనమాట. తేలిగ్గా అయిపోయారట. ఆ రోజు రాత్రి రోడ్డు పక్కన ఆగే అందరూ విశ్రాంతి తీసుకుంటున్నారు. అందులో ఒక స్వామితో భక్తులందరూ పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, ఆకలిగా ఉందని చెప్పారట. అప్పుడు స్వామి ఒక భక్తుడు మంచి తినుబండరాలతో వస్తున్నాడు, భయపడకండి అని చెప్పారు. కొద్దిసేపటికి దేశపాండే అనే భక్తుడు వచ్చి సకుటుంబంగా బయలుదేరి ఆదారినే స్వామి దర్శనార్థం వస్తున్నట్ట. స్వామిని దర్శించి కూడా ఉన్న వంద మంది భక్తులకు కూడా వంట చేయించి షడ్రసోపేతమైన భోజనాన్ని పెట్టించాడట. అది అహ్మద్నగర్ నుండి వచ్చిన ఒక భక్తుడు దర్శనార్థం ఏదైనా రుచికరమైన వంటకం స్వామికి నివేదనగా ఇవ్వాలని అనుకున్నాడు. స్వామి అతని మనోభావాన్ని వెంటనే కనుక్కొని తనకు పప్పు పాయసం కావాలని కోరారు. భక్తుడు తన భార్య చేత ఆ వంటకాన్ని వండించి స్వామిని ఆహ్వానించాడు. ముందు బ్రాహ్మణులకు పెట్టమని, తర్వాత తాము తింటామని చెప్పారు స్వామి. ఇద్దరు బ్రాహ్మణులకు రెండు ఆకుల్లో వడ్డించి మూడో ఆకులు స్వామికి వడ్డించారు. ఆ బ్రాహ్మణులు వారికి వడ్డించిన తిండి మూడో ఆకులోది కూడా తమకే కావాలని కోరారు. దారి తోచక దాన్ని వారికి వడ్డించి తరువాత జరిగిన సంగతి విన్నవించుకోవడానికి భార్య భర్తలిద్దరూ స్వామి దగ్గరకు వచ్చారు. వాళ్ళని చూస్తూనే స్వామి తమ పొట్టను తడుముకొని పెద్దగా త్రేంచి ఆ రోజు భోజనానికి వారు చేసిన వంటకాలన్నింటినీ వివరంగా వర్ణించి జీడిపప్పు ఎక్కువైందని చెప్పి మిగిలిన వంటకాన్ని తెమ్మన్నారు. భార్య కిన్నురాలే ఏమీ మిగలలేదన్నది. అప్పుడు స్వామి ఒక మూల బజ్జీ మిగిలి ఉంది తీసుకురా అన్నారు. ఆమె వెళ్ళి చూస్తే బుట్టలో ఒక పక్కన నిజంగానే బజ్జీ మిగిలి ఉంది. స్వామి అది తిని తృప్తి పడ్డారు. అహ్మద్నగర్ నుంచి వచ్చిన ఒక భక్తుడు దర్శనార్థం ఏదైనా రుచికరమైన వంటకం స్వామికి నివేదనగా ఇవ్వాలని అనుకున్నాడు అనమాట. స్వామి అతని భావాన్ని వెంటనే కనుక్కొని తనకు పప్పు పాయసం కావాలని కోరారట. భక్తుడు తన భార్య చేత వంటకాన్ని వండించి స్వామిని ఆహ్వానించారట. ముందు బ్రాహ్మణులకు పెట్టమని తర్వాత తాము తింటామని చెప్పారట స్వామి. ఇద్దరు బ్రాహ్మణులకు రెండు ఆకుల్లో వడ్డించారట. మూడో ఆకులో స్వామికి వడ్డించారట. కానీ ఆ బ్రాహ్మణులు ఏం చేశారట, వారికి వడ్డించిన తినేసి మూడో ఆకులోది కూడా కావాలన్నారట. ఇంకా దారి తోచక దాన్ని వారికి వడ్డించిన తర్వాత జరిగిన సంగతి మరి అట్లా వాళ్ళు తినేశారు కదండి స్వామికి పెట్టింది అక్కడ, అది చెప్పుకోవడానికని భార్యాభర్తలు ఇద్దరు స్వామి దగ్గరకు వచ్చారట. వాళ్ళు చూస్తూనే స్వామి పొట్టని తడుముకుంటూ పెద్దగా తేంచారట. ఆ రోజు భోజనానికి వారు చేసిన వంటకాలన్నింటినీ వివరంగా వర్ణించి జీడిపప్పు ఎక్కువైంది అని చెప్పారట. మిగిలిన వంటకాన్ని తెమ్మన్నారట. భార్య ఏమో ఆశ్చర్యపోయి ఏమీ మిగలలేదంట. అప్పుడు స్వామి అన్నారట, ఒక మూల బజ్జీ ఉంటుంది తీసుకురా అన్నారట. ఆమె వెళ్ళి చూస్తే బుట్టలో ఒక పక్కన నిజంగానే బజ్జీ మిగిలి ఉందట. స్వామి అది తిని తృప్తి పడ్డారటండి. దేశముఖ్ అనే భక్తునింట స్వామి ఉన్న సమయంలో నైజాం ప్రాంతం నుంచి వచ్చి ఒక ముస్లిం స్వామిని దర్శించి శాంతిని పొందే మార్గం చెప్పమని కోరాడు. అప్పుడు స్వామి అతని కేసి యోగ దృష్టితో చూచి అక్కల్సే ఖుదా పైచానో, ఎరుకతో దైవాన్ని తెలుసుకో అన్నారు. అది వింటూనే ఆ ముస్లిం సమాధి స్థితిని అనుభవించాడు. తిరిగి బాహ్యస్మృతి వచ్చే సమయంలో అతనికి పైగంబరులు వారి దర్గాకు దర్శనం పైగంబరుల వారి దర్గా దర్శనమయ్యింది. దేశ్ముఖ్ అనే భక్తునింట స్వామి ఉన్న సమయంలో నైజాం నుంచి ఒక ముస్లిం స్వామిని దర్శించి శాంతిని పొందే మార్గం చెప్పమని అడిగట. అప్పుడు స్వామి అతని కేసి యోగ దృష్టితో చూసి ఎరుకతో దైవాన్ని తెలుసుకో అన్నట్ట. అది వినగానే అతనికి ఆ ముస్లింకి సమాధి స్థితి అనుభవించట. తిరిగి మళ్ళీ బాహ్యస్మృతి వచ్చే సమయంలో అతనికి దర్గా అదే దర్శనం అయిందటండి. తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్న తన ఒక్కగానొక్క కొడుకును తీసుకుని ఒక తల్లి స్వామి దర్శనార్థం వచ్చింది. అక్కలకోట చేరిన కాసేపట్లో ఆ పిల్లవాడు చనిపోయాడు. అంతులేని శోకంతో ఆమె స్వామి పాదాల మీద పడి, ఎక్కడా రక్షణ లేకపోయినా మీ పాదాల చెంత రక్షణ ఉందనుకున్నాను, ఇక్కడికి వచ్చిన పిల్లవాడు మరణించవలసిందేనా అని విలపించసాగింది. స్వామి హృదయం కరిగింది. చివాలున లేచి స్వామి ఆ శవం దగ్గరికి వెళ్ళి దాని కాలు పుచ్చుకుని గిరగిరా తిప్పి అక్కడ ఉన్న ఒక గుర్రం దగ్గరకు విసిరారు. అక్కడ పడిన మరుక్షణమే ఆ పిల్లవానికి ప్రాణం వచ్చింది. ఆ సమయంలో ఆ తల్లి ఆనందం వర్ణించడం ఎవరి తరము. ఇలా ప్రాణం పోయిన బిడ్డను కూడా ఆయన కాపాడారటండి. తీవ్రమైన వ్యాధితో బాధపడుతున్న ఒకానొక కొడుకును తీసుకుని ఒక తల్లి స్వామి దర్శనార్థం వచ్చింట. అక్కలకోట చేరిన కాసేపట్లో ఆ పిల్లవాడు చనిపోయాట.
అంతులేని శోకంతో ఆమె స్వామి పాదాల మీద పడి, ఎక్కడ రక్షణ లేకపోయినా మీ పాదాల చెంత రక్షణ ఉందనుకుని వచ్చాను, కానీ పిల్లవాడు మరణించాడే అని చెప్పి విలపించింట. స్వామి హృదయం కరిగిపోయి అక్కడి నుంచి లేచి ఆ శవం దగ్గరికి వెళ్ళి దాన్ని కాలు పుచ్చుకుని గిరగరా తిప్పారట ఆ పిల్లవాడి శవాన్ని. అక్కడ ఉన్న ఒక గుర్రం దగ్గరికి విసిరారట. అక్కడ పడిన మరుక్షణమే ఆ పిల్లవాడికి ప్రాణం వచ్చిందిటండి. ఆ సమయంలో ఆ తల్లి ఎంతో ఆనందించడం ఆనందించిందిట. అది వర్ణించడం ఎవరి తరము అని చెప్పి అంటున్నారు. అంటే ప్రాణం పోయిన బిడ్డకు కూడాను ఆయన ప్రాణాన్ని పోసారనమాట అండి. మళ్ళీ అతనికి పునర్జన్మను ప్రసాదించారు ఆ పిల్లవాడికి. తల్లి శోకం కూడా పోయేలా చేశారు. మరొకసారి ఒక స్త్రీ స్వామిని దర్శించి తనకు సంతానం ప్రసాదించమని స్వామిని కోరింది. నీ రాతలో బిడ్డలు లేరు అని స్వామి చెప్పారు. కానీ ఆమె ఓర్పుతో ఆశతో స్వామి సేవలో నిమగ్నురాలైన ఆయన కటాక్షానికి వేచి ఉన్నది. ఆమె భక్తికి మెచ్చి ఒకరోజు స్వామి, నేను సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మతో తగవులాడైనా సరే నీకు బిడ్డలను ఇప్పిస్తాను అని చెప్పారు. కొద్దిసేపటికి స్వామి ఇంట్లోకి వెళ్ళి ఆమెకి రెండు ఖర్జూరపు కాయలు ఇచ్చి వాటిని భోజనానంతరం తినమన్నారు. ఆమె ఇంటికి వెళ్ళి స్నానం చేయబోతూ ఆ కాయలను ఒక గూటిలో పెట్టింది. కానీ స్నానం అయ్యేసరికి వాటి సంగతి మర్చిపోయింది. మరునాడు జ్ఞాపకం వచ్చి వాటి కోసం వెతుకుతున్నప్పుడు ఆ గూట్లో ఖర్జూరపు కాయకు బదులు రెండు కోడిగుడ్లు ఉన్నాయి. తన పొరపాటు క్షమాపణ వేడుతూ ఆ గుడ్లను స్వామి దగ్గరికి తెచ్చింది. మొదట ఆమె మాటలు వినగానే, నీకు పూర్ణాయువు గలవాళ్లను ఇద్దరు బిడ్డలను ఇచ్చాను, నన్ను ఇంకా బాధించవద్దు అన్నారు స్వామి. ఆ మాటలు విని కుప్పకూలిపోయింది ఆ తల్లి. అది చూచి స్వామి మనసు కరిగి ఆమెకు తిరిగి ప్రసాదం ఇచ్చారు. కొద్ది కాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాడు. ఒకసారి ఏమైందంటే ఒక స్త్రీ స్వామి దర్శనానికి వచ్చిందట. తనకు సంతానం ప్రసాదించమని కోరింట. నీ రాతలో అసలు బిడ్డలు లేరు అని స్వామి చెప్పారట. కానీ ఆమె ఓర్పుతో ఆశతో స్వామి సేవలో నిమగ్నురాలై ఆయన ఎప్పుడు ఆయన కటాక్షం కలుగుతుందా అని వేచి ఉందిట. ఆమె భక్తికి మెచ్చి ఒకరోజు స్వామి, నేను సత్యలోకానికి వెళ్ళి బ్రహ్మతో తగువు పెట్టుకుని నీకు బిడ్డలను ఇప్పిస్తానని చెప్పారట. అంటే నీకు బిడ్డలను అనుగ్రహిస్తానని చెప్పారు. కొద్దిసేపటికి స్వామి ఇంట్లోకి వెళ్ళి ఆమెకి రెండు ఖర్జూరపు కాయలు ఇచ్చి వాటిని భోజనం చేసిన తర్వాత తినమని చెప్తారు. ఆమె ఇంటికి వెళ్ళి స్నానం చేయబోతూ ఆ కాయలు ఒక గూట్లో పెట్టిందనమాట. కానీ స్నానం అయ్యేసరికి ఆ ఖర్జూరపు కాయల గురించి మర్చిపోతుంది. మర్నాటి జ్ఞాపకం వచ్చి వాటి కోసం వెతుకుతున్నప్పుడు ఆ గూట్లో ఖర్జూరపు కాయ బదులు రెండు కోడిగుడ్లు ఉన్నాయట. తన పొరపాటు క్షమాపణ చెప్పుకుంటూ ఆ గుడ్లు స్వామి దగ్గరికి తెచ్చింట. మొదట ఆమె మాట వినగానే స్వామి అన్నారట, నీకు పూర్ణాయువు గల వాళ్ళను ఇద్దరు బిడ్డల్ని ఇచ్చాను, నన్ను ఇంక నువ్వు బాధించద్దు అన్నారట. అప్పుడు ఆ మాటలు విని కుప్పకూలిపోయి ఆ తల్లి అది చూచి స్వామి మనసు కరిగిపోయిందిట. ఆమెకు తిరిగి మళ్ళీ ప్రసాదం ఇచ్చారట. కొద్ది కాలానికి ఆమెకు ఒక కొడుకు పుట్టాటండి. ఆ ప్రాంతంలో తరచూ ప్లేగు వ్యాధి ఎంతోమంది జనాన్ని పొట్టపెట్టుకునేది. ఊరి జనం స్వామిని శరణు వేడినప్పుడు ఆయన వారందరితోటూ గ్రామ దేవతలకు సక్రమంగా నైవేద్యం ఇవ్వమని చెప్పేవారు. ఆ తరువాత నేను ఆమెతో మాట్లాడతాను అనేవారు. వ్యాధి తగ్గిపోయేది.
ఆ ప్రాంతంలో టండి తరచూ ప్లేగు వ్యాధి వచ్చేట. ఎంతోమంది జనాన్ని పొట్ట పెట్టుకునేట. ఆ ఊరి జనమేమో స్వామిని శరణు వేరారట, ప్లేగు వ్యాధి నుంచి కాపాడ. ఆయన వారందరితోటి గ్రామ దేవతలకు సక్రమంగా నైవేద్యం ఇవ్వండి అని చెప్పారట. ఆ తరువాత నేను ఆమెతో మాట్లాడతాను అనేవారట. వ్యాధి అలాగే తగ్గిపోయిందటండి అక్కడ. చిప్లం నుంచి గోపాలరావు అనే బ్రాహ్మణుడు స్వామి దర్శనానికి అక్కలకోట వచ్చాడు. గోపాలరావు అనే బ్రాహ్మణుడు స్వామి దర్శనానికి వచ్చాట అక్కలకోట. అక్కడ ఆయనకు స్నానానికి కుండ చెంబు ఎవ్వరూ ఇవ్వలేదు. చివరికి అతడు ఒక మాలవాళ్ళ ఇంట్లో కుండను తీసుకుని స్నానం చేశాడు. స్వామికి మామూలుగా హుక్కా అందించే బ్రాహ్మణుడు బల్వంతరావుకు ఆ విషయం తెలిసి భోజనం దగ్గర అతని సహపంక్తిలో కూర్చోనివ్వక విడిగా కూర్చోమని చెప్పాడు. గోపాలరావు ఏమీ మాట్లాడకుండా అట్లాగే కూర్చున్నాడు. మనసులో చిన్నబుచ్చుకున్నాడు. ఆ రోజు సాయంత్రం బల్వంతరావు అలవాటు ప్రకారం స్వామికి భోజనం తీసుకువెళ్ళాడు. స్వామి అలిగే అతడు పెడితే తినక అన్యకులస్తుడు తాకితేనే అప అపవిత్రుడైపోతాడా ఏమిటి అని మందలించారు. ఆ రోజు నుండి స్వామికి మరెవ్వరూ భోజనం పెట్టవలసి వచ్చింది. నాలుగో రోజుకు బలవంతరావు మనస్సు చలించి పిచ్చివాడయ్యాడు. కొంచెం తెలివి కలిగినప్పుడు స్వామి పాదాల మీద పడి తమను కాపాడమని వేడుకున్నాడు. స్వామి అతన్ని కొద్ది రోజులు గోపాలరావుకు సేవ చేయమన్నారు. అలా చేస్తే అతడు ఆ బాధ నుండి విముక్తి పొందాడు. ఒక చిప్లాం నుండి గోపాలరావు అనే బ్రాహ్మణుడు స్వామి దర్శనానికి అక్కలకోట వచ్చేటండి. అక్కడ ఆయనకు స్నానానికి కుండ చెంబు ఎవ్వరూ ఇవ్వలేదట. స్నానం చేయడం అతనికి స్నానం చేసి వద్దాం స్వామి దగ్గరికి అనుకునేసరి వేరే ఊరి నుంచి వచ్చాడు కదా, అతను స్నానానికి ఎవరు నీళ్లు అవి ఏమీ ఇవ్వలేదు. కుండ చెంబు కానీ ఏది నీళ్ళు ఇవ్వలేదు. చివరకు ఒక మాల వాళ్ళ ఇంట్లో కుండ తీసుకుని స్నానం చేసేట. అక్కడ వెళ్తుంటే ఒక మాల వాళ్ళ ఇల్లు ఉందట. అక్కడ బాబు నీళ్లు ఉన్నాయా అంటే ఇదిగో ఉన్నాయి బాబు చెయ్యండి అంటారు వాళ్ళు. అది తీసుకొని స్నానం చేస్తాడు. స్వామికి మామూలుగా హుక్క అందించే బ్రాహ్మణుడు బలవంతరావుకు ఆ విషయం తెలిసిందిట. అతనికి తెలుస్తుంది ఆ మాల వాళ్ళ ఇంట్లో అతను స్నానం చేసి వచ్చాడని. భోజనం దగ్గర అతని సహపంక్తిలో కూర్చొనివ్వక విడిగా కూర్చోమని చెప్పాడు. అందరూ భోజనాలు చేస్తూ ఉంటారు, ఇతడు కూడా అందరితో పాటు కూర్చుంటాడు. ఈ స్నానం చేసి వచ్చిన గోపాలరావు అనే బ్రాహ్మణుడు కూర్చునేసరికి అతడు అక్కడి నుంచి లేవమని చెప్తాడు. నువ్వు అన్య కులస్తుల దగ్గర స్నానం చేసి వచ్చావు కాబట్టి సహపంక్తిలో కూర్చుని భోజనం చేయకూడదు, నువ్వు విడిగా కూర్చోవాలంటాడు. గోపాలరావు ఏమీ మాట్లాడకుండా అట్లాగే కూర్చున్నాడు. కానీ మనసులో చిన్నబుచ్చుకున్నాడు. చాలా అతను మనసులో బాధపడతాడు అలా అన్నందుకు. ఆ రోజు సాయంత్రం బలవంతరావు అలవాటు ప్రకారం స్వామికి భోజనం తీసుకెళ్ళాడు. అతను అట్లా అన్న బ్రాహ్మణుడు ఉన్నాడు కదా స్వామికి అక్కడ సేవ చేసే బ్రాహ్మణుడు, అతను ఏం చేసేట అలవాటు ప్రకారం స్వామికి భోజనం తీసుకెళ్ళట. అతను వంతు తీసుకెళ్ళడం ఎప్పుడు అతను తీసుకెళ్ళాడు. స్వామి అలిగి అతడు పెడితే తినక అన్యకులస్తుడు తాకితేనే అపవిత్రుడైపోతాడా ఏమిటి అని మందలించారట. వేరే కులస్తులు ఎవరైనా తాకితేనే అపవిత్రం అయిపోతాడా ఏంటి అని అతను మందలించారట. ఆ రోజు నుండి స్వామికి మరెవరో భోజనం పెట్టవలసి వచ్చింది. అతను భోజనం పెడితే ఇంకా స్వామి తీసుకోలేదన్నమాట. అంటే అలా అన్నాడు కదా, అతన్ని బాధ మనసు బాధ పెట్టాడు కదా అలా అని అన్య కులస్తులు తాకితేనే అపవిత్రం అయిపోతావా అని.
అందుకని స్వామి ఇతడు పెట్టిన భోజనాన్ని అంగీకరించరు, తీసుకోరు అనమాట. నీ దగ్గర ఆచారం కంపు కొడుతుందిరా అంటారు. అది మనకు వేరే వ్యాసంలో ఒక చోట కనబడింది అనమాట, అందుకని చెప్తున్నాను. నీ దగ్గర ఆచారం కంపు కొడుతుంది, పో నువ్వు పెడితే నేను తిన్ను అంటారు. నాలుగవ రోజుకు బలవంతరావు మనస్సు చెలించి పిచ్చివాడయ్యాడు. నాలుగో రోజుకి బలవంతరావుకి మనసు అంతా చెలించిపోయి పిచ్చివాడైపోతాడు. కొంచెం తెలివి కలిగినప్పుడు స్వామి పాదాల మీద పడి తనను కాపాడమని వేడుకుంటాడనమాట. స్వామి అతన్ని కొద్ది రోజులు గోపాలరావుకు సేవ చేయమన్నారు. అప్పుడు ఏం చెప్తారంటే అతను పిచ్చివాడైపోతాడు. పిచ్చివాడైపోయి కొంచెం ఎప్పుడో అతనికి మామూలుగా ఉన్నప్పుడు వచ్చి స్వామి పాదాల మీద పడి వేడుకుంటాడు. స్వామి అతను కొద్ది రోజులు ఆ గోపాలరావు ఎవరినైతే నిందించాడో ఆ గోపాలరావుకు సేవ చేయమన్నారు. అలా చేసి అతడు ఆ బాధ నుండి విముక్తి పొందాడు అనమాట అండి. అది అలా అలా అనడం వలన అతనికి అంత ప్రభావం చూపించింది అనమాట. స్వామి అట్లాంటివి అంగీకరించేవారు కాదు. ఎవరిని చిన్నబుచ్చడం, చిన్న చూపు చూడడం, అన్య కులస్తులు అనడము, ఇట్లాంటివన్నీ వారు అంగీకరించేవారు కాదనమాట అండి. అది ఇక్కడికి అయ్యిందండి. ఇంకా ఉన్నాయి స్వామి లీలలు, ఇవన్నీ మనం రేపు చెప్ రేపు చదువుకుందామండి. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.